దివ్యాంగుడు లింగన్న ముందు ఓడిపోయిన వికలత్వం, కటిక పేదరికంలోనూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా ఉన్న చదువులు చదివిన చదువులను 10 మంది పిల్లలకు పంచి గ్రామంలో సరస్వతి పుత్రుడుగా పేరుగాంచి డాక్టరేట్ పొంది అందరి ప్రశంసలు పొందిన డాక్టర్ ఈ. లింగన్న సార్ 10 మందికి ఆదర్శం. ముందుగా అందరికీ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన డాక్టర్ ఈ. లింగన్న. ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా మండల పరిధిలోని గువ్వలదొడ్డి గ్రామంలో ఒకవైపు పేదరికం, మరొక వైపు అంగవైకల్యంతో ఆ అభాగ్యుడి జీవితం కాకవి కలయమైంది. తండ్రి మరణ తీరని వేదనను మిగిల్చింది. నిరాశ దరిచేరనీయకుండా ఆ వికలాంగుడు కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కృషి అంటే చాలదు, కష్టపడి ఆచరణలో పెట్టినప్పుడే సాధికారత సమకూరుతుందని తలచిన దివ్యాంగుడు లింగన్న ఏదో చేద్దామని ఆలోచిస్తూ, కాలమంతా వృధా చేసే వ్యక్తులు ఉన్న సమయంలో ఎటువంటి ఫలితం ఆశించకుండా 10 మంది పిల్లలకు విద్యను ప్రసాదించి, ఎందరినో ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్ది, మరికొందరికి ఉన్నతమైన విద్యను అందిస్తూ, విద్యార్థులు తన వంతుగా నిత్యం.